నమస్కారం జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం అక్రమ మైనింగ్ ని అడ్డుకున్న గ్రామస్తులు చిట్టేపల్లి వద్ద మైనింగ్ క్వార్ట్స్ ప్రజా అభిప్రాయ సేకరణ ఉద్రిక్తత వెను తిరిగిన అధికారులు ప్రజా అభిప్రాయ సేకరణ వాయిదా మైనింగ్ క్వార్ట్స్ ప్రజా అభిప్రాయ సేకరణ ఉద్రిక్తత పరిస్థితులకు దారి తీసింది నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం చిట్టేపల్లి తిప్ప వద్ద గుట్టు చప్పుడు కాకుండా బయట వ్యక్తులను తీసుకొచ్చి ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహించారు ఈ కార్యక్రమానికి నెల్లూరు ఆర్డీఓ మలోల పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈఈ రాజశేఖర్ హాజరై కార్యక్రమం నిర్వహిస్తున్న తరుణంలో గ్రామస్తులు టీడీపీ నాయకులు అక్కడికి చేరుకుని ఎవరికి చెప్పి ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహిస్తున్నారని అధికారులని నిలదీయడంతో అక్కడ ఉన్నవారు లోకల్ వారు కాదని బయట నుండి తీసుకొచ్చిన వారని మా ప్రాంతంలో మైనింగ్ నిర్వహిస్తూ మాకు సమాచారం ఇవ్వకుండా ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహించడం ఏమిటని గ్రామస్తులు అధికారులను నిలదీశారు దీంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది దీంతో ప్రజా అభిప్రాయ సేకరణ వాయిదా వేస్తున్నట్లు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ రాజశేఖర్ తెలిపారు పొదలకూరు మండలంలోని అక్రమ మైనింగ్ కు ఆస్కారం లేదని పొదలకూరు మండలం టీడీపీ అధ్యక్షుడు తలచెరు మస్తాన్ బాబు పేర్కొన్నారు గత ప్రభుత్వంలో అక్రమ మైనింగ్ నిర్వహించిన వారిపై ఇప్పటికే సిఐడికి ఫిర్యాదు చేశామన్నారు తప్పు చేసిన వారిని ఎవరిని వదలబెట్టమోమన్నారు உதம ஆய அனுமலோ உத்தோ உதவாய் அனுமதி లోకల్ని ఒమిట్ చేసి ధర్మం కాదు ఒమిట్ చేయడం అనేది లేదు తెలుగు ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్ సేమ్ టైం వర్ధు గారి గారు ప్రతిపాదింపబడిన ప్రజాభిప్రాయ సేకరణపై ఇనిషియేట్ చేస్తున్నాము వీళ్ళు ఏంటంటే ఆఫ్ ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ నుంచి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ తీసుకుని ఉన్నారు ఆ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ప్రకారం ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ నోటిఫికేషన్ చేయాల్సి ఉంటుంది దాని ప్రకారం వన్ మంత్ ముందుగా రెస్పెక్టివ్ ఆఫీసెస్లో వీటికి సంబంధించిన ఎన్విరాన్మెంట్ డ్రాఫ్ట్ ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ మరియు దాని ఎగ్జిక్యూటివ్ సమరీస్ ప్లేస్ చేయాల్సి ఉంటుంది సేమ్ టైం వాటిని మా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ వెబ్సైట్లో కూడా డిస్ప్లే చేయాల్సి ఉంటుంది ఆ విధంగా డిస్ప్లే చేస్తున్నాము సేమ్ ఈ డేట్ను పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేస్తామని ఒక తెలుగు అండ్ ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో వన్ మంత్ బ్యాక్ నోటిఫికేషన్ ఇష్యూ చేస్తున్నాం బట్ ఇక్కడ గ్రామస్తులు ఏంటంటే వారికి మాకు ఇక్కడ పబ్లిక్ హీరింగ్ జరుగుతున్న విషయం మాకు తెలియదు మాకు టామ్ టామ్ లేట్గా టామ్ టామ్ వేశారు అనేది చెప్పడం వల్ల వాళ్ళు ఈరోజు పబ్లిక్ హీరింగ్ కండక్ట్ చేయొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు వాళ్ళ రిక్వెస్ట్ అనుసరించి ఈరోజు పబ్లిక్ హీరింగ్ కాకుండా వేరే రోజున మళ్ళీ ఇనిషియేట్ చేసి ప్రాసెస్ చేస్తారు మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు వాళ్ళు అసలు వద్దంటున్నారు సార్ దాన్ని వాళ్ళు పబ్లిక్ హీరింగ్ వేరే రోజుని కండక్ట్ చేయండి ఈరోజు ఇంటిమేషన్ అసలు మైనింగ్ వద్దంటే నినాదాలు చేస్తున్నా సార్

దోపిడి విధానాన్ని దోచుకునే విధానాన్ని అమలు చేస్తున్నటువంటి ఈ అధికారులకు ఇంకా పాపం ఆ వాసన పోయినట్లేదు ఆ ఆలోచన విరమించినట్లేదు ఈ ప్రభుత్వంలో అలా జరగదన్నది ఈ అధికారులు గుర్తించినట్లేదు పాపం పెద్దలు ఆర్డీఓ గారు ఈ కార్యక్రమానికి హాజరైనారు ప్రజల అభిప్రాయం కన్నా ఆయనకి ఇక్కడ మైనింగ్ చేయాలి దోసుకోవాలనుకున్న వారికి అన్నదండలుగా ఉండటానికి ఆయన పాపం ఎల్లవేళలా సహకరిస్తా సహకరిస్తానని చెప్తున్నారు ఆయన ఈ జిల్లాలో యాభై మైనింగ్ అనుమతులు పర్యావరణ సేకరణ చేశాడంట కాబట్టి కలెక్టర్ గారు ఆదేశించారు నేను వెనక్కబోను ప్రజలు సర్వనాశనమైనా ప్రజలు దుమ్ము కొట్టుకోపోయినా ప్రజలు మట్టి పోయినా నన్ను నమ్ముకున్నటువంటి ఈ మైనింగ్ ఓనర్లు ఈ మైనింగ్ అందరూ ప్రశాంతంగా ఉండాలా నా మీద ఆ మైనింగ్ అధికారులకి మైనింగ్ చేసే ఓనర్లకి అంత పెద్ద నమ్మకం ఉంది ఈ ఆర్డీఓ గారు వెళ్తే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని వస్తాడని అంత పెద్దగా నన్ను నమ్మారన్నంత అభిప్రాయంతో ఆయన ఉన్నాడు పాపం ప్రజల అభిప్రాయం ఆయన పట్ల నేను అడుగుతున్న ఆ ఆర్డీఓ గారిని నేను అడుగుతున్న ఆ రెవెన్యూ వ్యవస్థని నేను అడుగుతున్న ఆ ప్రభుత్వ వ్యవస్థ పర్యావరణ అనుమతులు ఇచ్చే అధికారుల్ని ప్రజల కోసం అయ్యా ప్రజాస్వామ్యంలో ప్రజల కష్టార్జితం జీతాలు తీసుకుంటున్న మీరు వీళ్ళందరికీ ఊడిగించాల్సిన అవసరం లేదు చట్టబద్ధంగా వారికి నిజంగా అక్కడ మైనింగ్ చేసుకుని అప్పుకుంటే తీసుకుంటే అక్కడ ప్రజలను మెప్పించి ఆ ప్రజా అభిప్రాయం ఖచ్చితంగా ఆ ఊళ్ళలో జరపండి ప్రజాస్వామ్యబద్ధంగా జరపండి మేము వ్యతిరేకించము కానీ తెనాల నుంచి గుంటూరు నుంచి ఖమ్మం నుంచి గూడూరు నుంచి ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఎన్జీఓలంటూ ప్రజలంటూ ప్రజాభిప్రాయ సేకరణ వద్దు చిట్టేపల్లిని తీసుకురండి లింగంపల్లిని తీసుకురండి లింగంపల్లి తోపుని తీసుకురండి బొదలకూరు టౌన్ నుంచి తీసుకురండి ఇంకా దగ్గరుంటే మర్రిపల్లిని తీసుకురండి వెనకపక్క ఉండే నరసింహకరిని తీసుకురండి గాలిపల్లిని నేను తీసుకురండి వాళ్ళ అభిప్రాయం తీసుకోండి ఇక్కడ ఇక్కడ మైనింగ్ చేస్తే మాకు ఇబ్బంది లేదని ఆ ప్రజలు చెప్తే ప్రభుత్వం అనుమతులు ఇస్తే మీరు చేసుకోండి మేము ఎలాంటి అనుమతులు అడ్డంకులు రౌడీ యూజాలు మా ప్రభుత్వంలో జరగవు కానీ మీరు ఇదే విధంగా రౌడీజంతో మీరు ఇదే విధంగా తెనాల నుంచి మీరు ఇదే విధంగా ఖమ్మం నుంచి మీరు ఇదే విధంగా మిరియాలగోడ నుంచి తీసుకొచ్చి అనుమతులు తీసుకుంటామంటే ఇక చల్లదు ఈ ప్రభుత్వంలో అలాంటి అనుమతులు ఇక మీకు రావు కబద్దార్ మైనింగ్ ఓనర్ల కబద్దార్ మేల్కోండి మర్యాదగా మేము ఇప్పుడే చెప్తున్నాం ఎక్కడైనా ఈ మండలంలో అనేక మైనింగ్ ఇప్పటికి కూడా అనుమతులు లేని జరుగుతున్నాయి యాభై ఏడు మైన్లు ఉన్నాయి ప్రతి మైన్ మీద మేమందరం ఒక కమిటీ వేసి తిరుగుతాం ఎవరికి అనుమతులు ఉన్నాయో ఎవరికి అనుమతులు లేవో అనుమతులు లేని వాళ్ళందరూ ప్రజల సొమ్ముని ప్రభుత్వ సొమ్ముని దోసుకునేదానికి లేదు ఆ విధానం మా గవ మా ప్రభుత్వం కానీ మా పెద్దల సొమ్మిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కానీ ఒప్పుకోడు ఈ జిల్లాలో మైనింగ్ కుంభకోణాన్ని బయటికి తీసుకొచ్చిన చరిత్ర మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డికి ఉంది ఈ జిల్లాలో దోపిడి ఈరోజు ఎంక్వైరీలు జరుగుతున్నాయి వెయ్యిపోతున్నారు ఈ ఎంక్వైరీలు అన్నిటికీ కారణం మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి మేము సక్రమంగా ఉన్న వాళ్ళ జోలికి వెళ్ళాం అక్రమంగా ఎవరైనా చేస్తుంటే ప్రభుత్వ సొమ్ము ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము దోసుకుంటే చూస్తూ ఊరుకుంటే ప్రసక్తే లేదు నేను గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఆగడాలు గత ప్రభుత్వంలో దోపిడీ విధానాన్ని ఇంకనైనా స్వచ్ఛ చెప్పండి ప్రభుత్వం మారింది అడ్డగోలు అనుమతులు ఇక రావు అనుమతులు ఉన్నవారు మాత్రమే మైనింగ్ చేసుకోవాలి అనుమతులు వారంతా మీరు మీ పార్టీకి మీరు సర్దుకోండి అని తెలియజేస్తున్నాం అలా సర్దుకోకపోతే ప్రతి అనుమతి మీద ఈ మండలంలో జరుగుతున్న మైనింగ్ మీద త్వరలో ఒక ఎంక్వైరీ చేస్తున్నాం ఒక ఆర్డీఓ వస్తాయో ఒక కలెక్టర్ చేసి జాయింట్ కలెక్టర్ అనుమతులతో ఒక అధికారిని వేసి ఎవరికి అనుమతులు ఉన్నాయి ఎవరికి అనుమతులు లేవు ఎవరు ఎంత గ్రావీలు గతంలో ధరలిచ్చారో ఇక్కడ ఇప్పుడు ఈ కొండల్లో పోయిన గ్రావీలంతా దీనికి బాధ్యులు కూడా చేసి వారి మీద కూడా తప్పకుండా కేసులు నమోదు చేసే విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం దోసుకున్న వారిని ఎవరిని వదిలిపెట్టేది లేదు ఆ విధానానికి పలకాల్సిందని తెలియజేసుకుంటూ లోకల్ వ్యక్తులుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయడం పోవడం కాక ప్రజాప్రతినిధులకు తెలియజేయడం పోవడం కాక మీడియా మిత్రులైనటువంటి ప్రముఖ మీడియా మిత్రులు ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ప్రతి ఛానల్స్ కూడా మీరు అందరూ చెబుతున్నారు కనీసం మీరు ఏదో వస్తుంటే అడావుడిగా వెళ్తుంటే ఏదో జరుగుతుంది మీ వెనకాల మేము వచ్చాం కానీ ఇక్కడ తర్వాత అనేది మీకు కూడా తెలియదు ఎంత మభ్యపెట్టి అధికారులు ఇలా చేయాలనుకున్న రహస్యంగా చేయాలనుకున్నారో మీకు అందరికీ తెలిసిన విషయం ఇలాంటి విధానాలకి ఇక ఈ ప్రభుత్వంలో అధికారులు జాగ్రత్తగా ఉండాలి ఇప్పటిదాకా చేసిన ఒక ఎత్తు ఇక భద్రతంగా ఉండండి ఒత్తిళ్ళకి లోన్ కాపాకండి న్యాయబద్ధంగా పనిచేయమని చెప్పి కోరుకుంటూ